హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఏక్యూపీకి సంబంధించి పూర్తి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ అనేది ప్రతి పెన్షనర్ యొక్క ఆర్థిక భవిష్యత్తుకు అయితే ఆధారం అండి. ఇది కేవలం పత్రం అయితే కాదు, మీ సుదీర్ఘ సేవకు గుర్తింపు ఇచ్చింది అయితే పదవి విరమణ తర్వాత మీకు రాబోయే పెన్షన్ అధికారిక అనుమతి పత్రం కూడా అనవచ్చు. ఏజీ కార్యాలయం నుండి జారీ చేయబడే ఈ పీపీఓ ప్రాముఖ్యత, దానిలోని అంశాలు మరియు దానిని ఏ విధంగా భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు వివరంగా అయితే తెలుసుకుందాం. ఉద్యోగి అసలు పీపీఓ అంటే ఏమిటి? ఉద్యోగి పదవి విరమణ ముందు వారి సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్తో పాటు పెన్షన్ ప్రపోజల్స్ను సంబంధిత శాఖ ద్వారా ఏజీ కార్యాలయానికి పంపుతారండి. ఏజీ కార్యాలయం అధికారులు ఆ ప్రతిపాదనను క్షుణ్ణంగా పరిశీలించి ఉద్యోగి సర్వీస్ ఆధారంగా పెన్షన్ను నిర్ధారించి పెన్షన్ మంజూరైతే చేసేటువంటి ఒక అధికారిక ఉత్తర్వులనే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ అని అయితే అంటారు. అసలు పీపీఓ జారీ ప్రక్రియ మరియు పంపిణీ ఏ విధంగా ఉంటుందంటే, ఏజీ కార్యాలయం పీపీఓను మూడు సెట్లుగా అయితే జారీ చేస్తుందండి. మొదటిది, ఇది పెన్షనర్కు చెందిన వ్యక్తిగత కాపీ. దీనిని రిజిస్టర్ పోస్ట్ ద్వారా నేరుగా పెన్షనర్ ఇంటి చిరునామాకైతే పంపుతారు. రెండవది వచ్చేసి పెన్షనర్ యొక్క సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్తో పాటు సంబంధిత డీడీఓ ఆఫీస్కి అయితే పంపుతారండి. ఇక మూడవ కాపీ వచ్చేసి సంబంధిత డి జిల్లా ట్రెజరీ అధికారి డిటిఓ కార్యాలయానికి అయితే పంపబడుతుంది. మీరు పెన్షన్ పొందే సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయానికి కూడా ఈ వివరాలు అందుతాయండి. ఏటీఓ కానీ ఎస్టీఓ కానీ వారు మీ పర్సనల్ కాపీని జిల్లా ట్రెజరీ నుంచి వచ్చిన వివరాలతో సరిచూసుకుని పెన్షన్ చెల్లింపుల ప్రక్రియను ప్రారంభిస్తారు. ఆ తర్వాత మీ పెన్షన్ మీ పర్సనల్పై అంటే మీ పర్సనల్ కాపీపై అవసరమైన ఎండార్స్మెంట్ రాసి మీకు తిరిగి ఇస్తారండి. ఆ కాపీని మీరు అత్యంత భద్రంగా అయితే దాచుకోవాల్సి ఉంటుంది. ఇక అసలు ఈ పీపీఓలోని కొన్ని ముఖ్య అంశాలు, వాటి అర్థం ఏంటో తెలుసుకుందాం. ప్రతి పెన్షనర్ తమ పీపీఓను జాగ్రత్తగా పరిశీలించి వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో ఖచ్చితంగా సరిచూసుకోవాలండి. మీ పేరు, పుట్టిన తేదీ, హోదా, పదవి విరమణ తేదీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. అదేవిధంగా మీ బీ జీవిత భాగస్వామి పుట్టిన తేదీ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. పీపీఓలో ప్రధానంగా మూడు రకాల పెన్షన్ మొత్తాలు పేర్కొనబడి ఉంటాయి. సర్వీస్ పెన్షన్లో అయితే ఇది పెన్షనర్ జీవించి ఉన్నంత కాలం వారికి చెల్లించబడే పెన్షన్ బేసిక్ పెన్షన్ అండి. ఉద్యోగి మొత్తం సర్వీస్ కాలం మరియు చివరి జీతం ఆధారంగా దీనిని లెక్కిస్తారు. దీనిపై ప్రభుత్వం ప్రకటించే కరువు భత్యం మరియు ఇతర అలవెన్స్ కూడా వర్తిస్తాయి. ప్రతి పీఆర్సీ అమలైనప్పుడు ఈ బేసిక్ పెన్షన్ అనేది సవరించబడుతుంది, అంటే పెరగడం జరుగుతుంది. ఇక మెరుగైన కుటుంబ పెన్షన్ అంటే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అండి. సర్వీస్లో ఉండగా కానీ పదవి విరమణ తర్వాత కానీ పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు కొంతకాలం పాటు సర్వీస్ పెన్షనర్కు వచ్చిన పూర్తి పెన్షన్ను చెల్లిస్తారు. దీనినే ఈఎఫ్పి అంటారండి. ఇది పరిమిత కాలానికి మాత్రమే ఉంటుంది. పెన్షనర్ మరణించిన తేదీ నుండి ఏడు సంవత్సరాల వరకు లేదా పెన్షనర్కు అరవై ఏడు సంవత్సరాలు నిండేంత వరకు కూడా ఏది ముందైతే అది ఈ ఎన్హెచ్డ్ ఫ్యామిలీ పెన్షన్ చెల్లించబడుతుందండి. ఈ గడువు తేదీ మీ పీపీఓలోనే స్పష్టంగా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మూడవ కేటగిరీ వచ్చేసి కుటుంబ పెన్షన్ అండి, ఫ్యామిలీ పెన్షన్. ఈపీ ఈఎఫ్పి చెల్లింపు గడువు ముగిసిన తర్వాత దానిని కుటుంబ పెన్షనర్కు జీవితకాలం పాటు చెల్లించేటువంటి పెన్షన్ను ఫ్యామిలీ పెన్షన్ అంటారు. ఇది సాధారణంగా సర్వీస్ పెన్షన్లో కొంత శాతంగా ఉంటుంది. దీనిపై కూడా డిఏ అన్నీ కూడా వర్తిస్తాయండి, అలవెన్సులు కూడా. ఇక నాలుగవది వివరాలు ఖచ్చితం తత్వం ఎందుకు అత్యంత ముఖ్యమైనది కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. పీపీఓలో చిన్న తప్పులు కూడా భవిష్యత్తులో పెద్ద ఇబ్బందులకు అయితే తీసుకువస్తాయండి. ఇక పేరులో తప్పులుంటే ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా మరియు ఇతర పత్రాలు ఉన్న పేరుకి పీపీఓలో ఉన్న పేరుకి తేడా ఉంటే కుటుంబ పెన్షన్ మంజూరు సమయంలో ట్రెజరీ అధికారులు తిరస్క తిరస్కరించేటువంటి అవసరం అయితే ఉందండి, అవకాశం. ఎందుకంటే ఆధార్లో ఒకరికి సాంబమ్మ అని పీపీఓలో సామ్రాజ్యం అని ఉంటే సమస్యలు తప్పవు ఖచ్చితంగా. పెన్షనర్ లేదా కుటుంబ పెన్షనర్ వయసు అంటే డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలు దాటినప్పుడు వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను AQP మంజూరు చేస్తుంది. కాబట్టి పీపీఓలో పుట్టిన తేదీ తప్పుగా ఉంటే మనకి లాభం కానీ నష్టం కానీ వాటిల్లే అవకాశం అయితే ఉందండి. లాభం అంటే మరీ తిరిగి కూడా ప్రభుత్వానికి కట్టవలసి వస్తుంది, మొత్తానికి నష్టం అని చెప్పవచ్చు. ఇక AQP ప్రయోజనాల కోసం ఉద్దేశపూర్వకంగా పుట్టిన తేదీని తప్పుగా మార్చటం చట్టవిరుద్ధం అండి. అలా చేసినట్లయితే ఖచ్చితంగా మనం చెప్పుకున్నట్లుగా అదనంగా చెల్లించిన మొత్తాన్ని కూడా ప్రభుత్వం మొహమాటం లేకుండా రికవర్ చేస్తుంది. ఇక పీపీఓ రిజిస్టర్ ఫైల్ ఒక ఉత్తమ పద్ధతి అండి. ఎందుకంటే ఉద్యోగికి సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ ఎంత ముఖ్యమో పెన్షనర్కి పీపీఓ అనేది అంత ముఖ్యం. దీనిని ఒక రిజిస్టర్ లేదా ఫైల్ రూపంలో భద్రపరచుకోవడం అనేది చాలా మంచిది. ఇక ఈ పీపీఓ ఫైల్ ఎలా తయారు చేసుకోవాలంటే మీ మొదటి పేజీ మీ పూర్తి వ్యక్తిగత వివరాలన్నీ కూడా, అంటే పేరు కానీ, హోదా కానీ, పదవీ విరమణ తేదీ కానీ, mobile number, PAN card, bank details, రక్తం అంటే బ్లడ్ వర్గం ఏదైతే ఉందో అన్నీ కూడా టైప్ చేసి ఉంచండి. ఇక పీపీఓ భద్రత, మీ ఒరిజినల్ పీపీఓ భద్రతకి పత్రానికి ముందు వెనుక లామినేషన్ లేదా మందపాటి ప్లాస్టిక్ షీట్ ఉంచండి. ఇక కొన్ని తెల్ల ఏ ఫోర్ కాగితాలని జత చేయండి. భవిష్యత్తులో పిఆర్సీ ఫిక్సేషన్, AQP మంజూరు వంటి వివరాలు నమోదు చేసుకోవటానికి ఉపయోగపడతాయి. మీ ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కార్డ్స్, బ్యాంకు పాస్బుక్ మొదటి పేజీల జిరాక్స్ కాపీలు, మీ జీవిత భాగస్వామి ఆధారు, పాను, ఈహెచ్ఎస్ కార్డుల కాపీలు, వీటన్నింటినీ కూడా కలిపి ఒక చక్కటి స్పైరల్ బైండింగ్ చేయించి సులభంగా అయితే అందుబాటులో ఉండేలా భద్రపరచుకోవాలండి.
ఒకవేళ పీపీఓ పోతే కనుక డూప్లికేట్ కాపీ కోసం ఎస్టీఓ ద్వారా డిటిఓ కార్యాలయానికి ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలి. ఈ ప్రక్రియ చాలా సమయం తీసుకుంటుంది కాబట్టి ఒరిజినల్ పీపీఓను జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది ఎంతో ఉత్తమం. ఇక అసలు ఈ పీపీఓలో తప్పులను సరిదిద్దే విధానం గురించి కూడా తెలుసుకుందాం. మీ పీపీఓలో జీవిత భాగస్వామి పేరు లేదా పుట్టిన తేదీలో తప్పులు కనుక ఉంటే వాటిని మీరు జీవించి ఉండగానే సరి చేయించుకోవడం చాలా సులభం. మొదటగా పెన్షన్ ప్రపోజల్స్ వివరాలు సరిగ్గా ఉండి పీపీఓలో తప్పుగా నమోదైతే మీరు రిటైర్ అయిన తర్వాత కార్యాలయాధిపతి ద్వారా ఏజీ ఆఫీస్కు ఒక లేఖ రాయాలి. దానికి మీ వద్ద ఉన్న pension proposal set xerox, original P P O జత చేయాలి. వారు పరిశీలించి సవరించిన పీపీఓను జారీ చేస్తారండి. ఇక రెండవ సందర్భం ఏంటంటే పెన్షన్ ప్రపోజల్స్లోని వివరాలు తప్పుగా పడితే మీ జీవిత భాగస్వామి పేరు, పుట్టిన తేదీ వివరాలను డీడీఓ ద్వారా ఎస్ఆర్లో సరిగ్గా నమోదు చేయించాలి. సరైన వివరాలతో ఉన్న ఆధారు, పాను, స్టడీ సర్టిఫికెట్ కాపీలను అటాచ్ చేసి జత చేయాలండి. కొత్తగా డిస్క్రిప్టివ్ రోల్ మూడు కాపీలు తయారు చేసి ఒరిజినల్ పీపీఓతో కలిపి మీరు రిటైర్ అయిన కార్యాలయం ద్వారా ఏజీ ఆఫీస్కు పంపించాల్సి ఉంటుంది. ఇక మూడవ సందర్భం, జీవిత భాగస్వామి పేరు చట్టబద్ధంగా మార్చుకోవాలనుకుంటే పేరు మార్పుకి సంబంధించిన నోటరీ అఫిడవిట్, గెజిట్ పబ్లికేషన్ కాపీలు మరియు దినపత్రిక ప్రకటనలను పైన చెప్పిన పత్రాలతో పాటుగా అన్నీ కూడా జత చేసి ఏజీ ఆఫీస్కి అయితే పంపాలండి. ఇక నాలుగవ సందర్భం ఏంటంటే మొదటి భార్య మరణించి తిరిగి వివాహం చేసుకుంటే మొదటి భార్య మరణ ధృవీకరణ పత్రం, రెండవ వివాహ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ మరియు రెండవ భార్య వివరాలతో ఉన్న పత్రాలను జత చేసి దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఐదవ సందర్భం, పీపీఓలో వివరాలు సరిగ్గా ఉండి సిఎఫ్ఎంఎస్ పే స్లిప్స్లో తప్పుగా వస్తే కనుక మీ సంబంధిత సబ్ ట్రెజరీ అధికారికి ఎస్టీఓకి ఒక లేఖ రాయాలి. దానికి పీపీఓ, ఆధారు, పాన్ కాపీలను జత చేసి ఇస్తే కనుక వారు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో వివరాలను సెర్చ్ చేస్తారండి. మీ పీపీఓ మీ హక్కు, దానిని జాగ్రత్తగా చూసుకోవడం, వివరాలను సరి చూసుకోవడం మీ బాధ్యత అండి. పదవీ విరమణ చేసిన వెంటనే ఈ విషయాలపై దృష్టి పెడితే మీ తదనంతరం మీ కుటుంబ సభ్యులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సకాలంలో పెన్షన్ ప్రయోజనాలు అనేవి అందటం జరుగుతుంది. చాలామంది ఈ డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా లేకపోవడం వల్ల AQP కూడా చాలామంది కోల్పోతున్నారు. అందుకోసమే ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. చాలామంది ఈ విధంగా తెలియక మోసపోతున్నారు. అంటే మోసం కాదు, తెలియక ఈ సమస్యలన్నీ కూడా ఉండటం వల్ల వారికి అధికారికంగా రావాల్సిన అమౌంట్ అయితే రావటం లేదు. మొత్తానికి ఇది విషయం. అందరూ కూడా జాగ్రత్తగా అన్నీ కూడా సరిగా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఈ పత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ పీపీఓ ముఖ్యంగా ఖచ్చితంగా దాన్ని భద్రపరచుకోవాలండి. లేకపోతే మనకి ఇబ్బందులు తప్పవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.